హలో అండి, నమస్తే, welcome to my channel. తెలంగాణలోనే చాలా ప్రసిద్ధమైన సమ్మక్క సారక్క పండుగ అంటే తెలంగాణలో మాత్రమే జరుపుతారండి. ఎక్కడెక్కడో విదేశాల నుండి, అంటే మహారాష్ట్ర, అక్కడ ఉత్తరప్రదేశ్ అటు సైడ్ వాళ్ళు కూడా, మన వాళ్ళు అక్కడ ఎవరైనా ఉన్నా కూడా ఈ సమ్మక్క సారక్కకు సంబంధించిన పూజ చేస్తారు. ఇదైతే తెలంగాణలో చాలా ఫేమస్ అండి. చాలా వరకు ఎందుకంటే సమ్మక్క సారక్క తెలంగాణకు సంబంధించిన ఆడబిడ్డలు కాబట్టి ఇదంతా ఇక్కడ ఘనంగా జరుపుకుంటారు. మాకైతే మా అత్తవారింట్లో సమ్మక్క సారక్క ఈ పూజ ఇలాంటిది లేదండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది కాబట్టి ఇప్పుడు మా పుట్టింటికి వచ్చాం మేము. మా పుట్టింట్లో నేను మా అక్క మా ఇంటికి రావడానికి ముందు, అమ్మ వాళ్ళ ఇంటికి రావడానికి ముందు మా అమ్మ ఇలా అంతా పీటని మొత్తం సిద్ధం చేసి పసుపు కుంకుమలతో అలంకరించేసి సమ్మక్క సారక్కకు ఇద్దరికి సపరేట్గా చీరలు, అలాగే రెండు కొబ్బరికాయలు. చూడండి, కొబ్బరికాయలు కూడా ఇంత బాగా అలంకరించారు. పీట పైన కూడా మంచి పిండితో ముగ్గులు వేసి బొట్లు పెట్టారు. అమ్మవారికి ఇక బెల్లాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు కాబట్టి రెండు బుట్టల బెల్లము, దాన్ని కూడా అమ్మవారి ప్రతిరూపంగా భావించేసి పసుపు కుంకుమతో ఇలా అలంకరణ చేస్తారండి. మెయిన్గా పసుపు కుంకుమనే అండి అమ్మవారికి సంబంధించిన ఈ ప్రాసెస్లో మెయిన్గా వాడేది బెల్లము, పసుపు, కుంకుమ, అలాగే ఒడి బియ్యము. ఇక మేము రావడానికి ముందే మా పెద్ద మరదలు మా అమ్మ కలిసి మొత్తం ఈ ప్రాసెస్ అంతా చేశారండి. అమ్మవారి కోసం ఒడి బియ్యాన్ని కూడా కలిపేసి సిద్ధంగా చేశారు. దీపాలు వెలిగించేశారు. కొబ్బరికాయ కొట్టి నైవేద్యాన్ని కూడా సమర్పించేశారండి. చూడండి, రెండు బ్లౌజ్ పీస్లలో అమ్మవారికి సపరేట్ సపరేట్గా ఒడి బియ్యాన్ని కలిపేసి ఇద్దరికి సమ్మక్కకి సారక్కకి సంబంధించిన ఒడి బియ్యం సపరేట్గా పెట్టారు. అలాగే ఇద్దరికి సపరేట్గా రెండు రెండు ఒకటి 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 అంటే ఇద్దరికి చెరొక చీర, బ్లౌజ్ పీస్లు కూడా పెట్టేసి ఇక్కడ మనం ఇది ఇంట్లో చేసుకునే సమ్మక్క సారక్కకు సంబంధించిన పూజ కాబట్టి ఇలా పూజ చేసుకుని అందరికీ ప్రసాదం పంచిపెట్టి ఈ చీర ప్లస్ ఒడి బియ్యాన్ని సమ్మక్క జాతరకు వెళ్ళినప్పుడు ఇవన్నీ అక్కడికి తీసుకెళ్ళడానికి ముందు ఇది చేస్తారండి. మేమైతే బుధవారం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి. బుధవారం ఈ ప్రాసెస్ అంతా చేశారు. ఇది మేము మా అక్కయ్య నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ముందు అంతా ఈ ప్రాసెస్ అంతా జరిగిపోయిందండి. ఇక సమ్మక్క సారక్క అంటే మన సంస్కృతి సంప్రదాయాల్లో అడవి బిడ్డలు కాబట్టి చాలా బాగా వాళ్ళని గౌరవిస్తారండి, పూజిస్తారు. ఇక చూడండి, పూజ అంతా అయిపోయాక ఒడి బియ్యానికి సంబంధించిన ఆ అమ్మవారి ముందు సమర్పించిన తర్వాత ఒక కవర్లో సపరేట్గా దీనిది దానికి అలా వేసి పెట్టేశారండి. చీర, బ్లౌజ్ పీసు, పసుపు కలిపిన బియ్యము, ఎండు కొబ్బరి, ఖర్జూరాలు, పోకలు, వక్కలు ఇలా అమ్మవారికి సమ్మక్కకి సారకి సంబంధించిన ఒడి బియ్యాన్ని కలిపి సపరేట్గా పెట్టారు, అక్కడ సమర్పించాలి. అలాగే ఇక్కడ పూజించిన అమ్మవారిని అలంకరించిన బెల్లం బుట్టలు కూడా అక్కడికి తీసుకెళ్ళి చేస్తారండి. ఇక కోడిని కోసి ఇక్కడ భోజనం చేస్తారండి. చాలా వరకు అంటే మొక్కుకున్న దాన్ని బట్టి మా అమ్మ వాళ్ళైతే ఇప్పుడు కోడితో చేస్తారు. అలాగే ఎప్పుడన్నా జాతరలో వెళ్ళినప్పుడు వాళ్ళ వీలుని బట్టి వాళ్ళు మొక్కుకున్న దాని ప్రకారం మేకతో కూడా అమ్మవారికి అక్కడ మేకని సమర్పించేసి కోసి విందు భోజనం లాగా చేసి జాతరలో కూడా చేస్తారండి. ఇది జాతరకి 1 డే బిఫోర్ అండి, ఇంట్లో జరిగే ఈ ప్రాసెస్ అన్నమాట. అమ్మవారికి సంబంధించిన ఒడి బియ్యాన్ని అన్ని సిద్ధం చేసి సపరేట్గా ఈ కవర్లో పోసి పెట్టేశారు. ఇక ఆడపడుచులమైన మేము ఇంటికి మమ్మల్ని పిలిచారండి. నేను మా అక్కయ్య వెళ్ళాము, అంటే మా ఫ్యామిలీ మా అక్కయ్య వాళ్ళ ఫ్యామిలీ వెళ్ళాము. ఇదంతా ప్రాసెస్ అంతా సమ్మక్కకు సారక్కకు జరిగింది. తెలంగాణలో చాలా విశేషమైన సమ్మక్క సారక్క అంటేనే చాలా ప్రాముఖ్యమండి. అడవి బిడ్డలు కాబట్టి వీళ్ళని చాలా భక్తి భావంతో కొలుస్తారండి, చాలా నమ్మకం అన్నమాట. ఇక కొబ్బరికాయ కొట్టిన తర్వాత చూడండి, బెల్లము కొబ్బరికాయ కలిపి ప్రసాదంగానైతే నైవేద్యంగా ఇక్కడ పక్కన పెట్టారు. చూసారా, ఇదే కోడి త్వరలో అంటే కాసేపట్లో చికెన్గా రెడీ అవుతుంది. ఆల్రెడీ అమ్మ ఇప్పుడు చికెన్ కూడా వండేసింది. ఇప్పుడు ఒక ఐదుగురికి అయితే ఈ కొబ్బరి ప్రసాదాన్ని సమర్పించడానికి అమ్మ రెడీగా ఉంది. ఇక మా పెద్ద మరదలండి, మా అక్కయ్య నేను ఇంటి ఆడపడుచులమైన మాకు కాళ్ళకి పసుపు రాసి బొట్టు పెట్టేసి మాతోటి ఆశీర్వాదం తీసుకొని ఫస్ట్ మాకు అక్కయ్యకి నాకు ఈ ప్రసాదాన్ని అయితే ఇస్తారండి. ఎందుకంటే మేము ఇంటి ఆడపడుచులం కాబట్టి మాకు ఫస్ట్ ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన ఎవరికైనా సరే ఇక ప్రసాదాన్ని ఇచ్చేస్తారు. తర్వాత పెద్దవాళ్ళకు కూడా అందరికీ ఇచ్చేసి ఆశీర్వాదం తీసుకుంటారండి. సమ్మక్క సారక్క అంటే తెలంగాణలో ఇంకా దేశ విదేశాల్లో కూడా ఖ్యాతి చెందినట్టుగా అందరికీ ఇప్పుడిప్పుడే తెలుస్తుందండి చాలా వరకు. ఎందుకంటే ఫారినర్లో కూడా అక్కడ ఇక్కడ వేరే దేశాలలో కూడా మన వాళ్ళు ఉంటారు. ఈ ప్రాసెస్ అంతా వాళ్ళు ఇక్కడికి వచ్చి వీలు చేసుకోవడానికి ఉండదు కాబట్టి ఇంట్లో కూడా సమ్మక్క సారక్క పూజనైతే చేసుకుంటారండి. మేము ఇక్కడ తెలంగాణ డిస్టిక్లోనే ఉన్నాం కాబట్టి ఇంట్లో ఈ ప్రాసెస్ అంతా చేసేసుకొని సమ్మక్క జాతరకి వెళ్ళినప్పుడు మాత్రం ఇందాక చూపించిన ఒడి బియ్యము అలాంటివన్నీ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ జాతరలో మేము మొత్తం పాల్గొనేసి ఇంకా అక్కడ కూడా ఒక రూమ్ లాంటిది ఏదైనా తీసుకొని వంటలు చేసుకొని అందరినీ పిలిచేసి ఇట్లా భోజనాల్లాగా పెట్టేస్తారు. అమ్మ వాళ్ళకు మా అమ్మకి మాత్రమే ఈ పూజ అది ఉందండి, మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఇది లేదు. ఇంకా మా పెద్ద ఆడపడుచు మా అక్కయ్య నేను ఇద్దరము <laughs> ఆడపడుచులం కాబట్టి మా మరదలైతే మాకు పెట్టేసి కాళ్ళు మొక్కేసి ఆశీర్వాదం తీసుకుంది. తర్వాత మా అత్తయ్య వచ్చింది కాబట్టి మా అత్తయ్య కూడా ఈ ప్రసాదాన్ని కొబ్బరి బెల్లాన్ని ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకుంటున్నారండి.
ఇలా జరుగుతుందండి మా ఇంట్లో అయితే, ఇలా జరుగుతుందండి. మా ఇంట్లోనే కాదు, తెలంగాణలో చాలా వరకు సమ్మక్క పూజ అంటే ఇలానే జరుగుతుందండి.
పలారముల్లో బంగారం.
బంగారంలో ఏమేమి ఉన్నాయి? కొబ్బరి, పుట్నాలు, బెల్లం, ఈ బొట్ట. సరే, ఐదుగురికి అయితే పంచేస్తావా?
పసుపు కుంకుమ.
ఇక పలారం పంచిన తర్వాత చూడండి బిర్యానీ రైస్ చేసింది. ఆ కోడిని కోసేసి ఇలా చికెన్ అయితే వండింది అమ్మ. ఇప్పుడు అమ్మ వాళ్ళ ఇంట్లో భోజనము, పెరుగు అంటే వంటలు చూడండి, చిక్కుడుకాయ టమాటా, ఇంకా రైతా, పెరుగు, ఉల్లిపాయ రైతా అండి. అన్నీ మేము పూజ అంతా అయిపోయింది కాబట్టి ఇక విందు భోజనం లాంటిదండి. ఇప్పుడు అవన్నీ అమ్మ చేతి వంటలు. టమాటా పెసరపప్పు వండింది, వైట్ రైస్. ఇక ఒక్కొక్కరికైతే ప్లేట్లలో పెట్టేసి అమ్మ ఇచ్చేస్తుంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఇలా సమ్మక్క సారక్క పూజ కోసమైనా వచ్చేసి భోంచేస్తున్నాం. తను మా అక్కయ్య కొడుకండి. మా అత్తయ్యకైతే మా అక్కయ్య వడ్డిచ్చేస్తుంది. అమ్మ అక్కయ్య ఇద్దరు వడ్డిచ్చేస్తున్నారు. మా చిన్న ఆడపడుచు, మా అత్తయ్య మా చిన్న ఆడపడుచు మాత్రమే వచ్చారండి. అలాగే మేము కూడా అందరం కూర్చొని తినేస్తున్నాము. పూజ అంతా అయిపోయింది కాబట్టి ఇక కాస్త పూజ లేట్ అవుతుందండి. అన్నీ రెడీ చేసుకోవాలి, వంట చేసే కోడి కొంచెం ప్రాసెస్ ఉంటుంది కాబట్టి లేట్ అవుతుంది. లేట్ అయినా కూడా వంటలన్నీ రుచిగా కుదిరాయండి. అందరం చాలా బాగా సంతోషంగా అనిపించింది. పూజ బాగా అయింది. ఇక నెక్స్ట్ డే జాతరకు వెళ్ళడం కోసం అన్నీ రెడీ చేసుకున్నాం కాబట్టి ఇంకా మంచిగా హ్యాపీగా అనిపించేసింది. భోజనాలు అయితే అందరం చేసేస్తున్నాము. ఇక మా తమ్ముడు వచ్చాడు లాస్ట్లో. తమ్ముడు వచ్చాక ఇక వాడికి కూడా భోజనం పెట్టేస్తుంది. యాపిల్ జ్యూస్ వచ్చేటప్పుడు తీసుకొచ్చాడండి, అది కూడా పోసిస్తున్నాడు. మా అక్క చూడండి ఏదో మందులాగా చూపించి చేర్స్ అని అంటుంది. అది యాపిల్ జ్యూసే. యాపిల్ జ్యూస్ అది కూడా ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదండి, డైరెక్ట్ అలానే పోసేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంటే బాగుండదు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.